అమ్మ సైడ్ సైడ్.
ఇజురనమ్మా.
గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః,
సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థమస్తు. శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. ధనం ధాన్యం పుత్రపౌత్రధనం ధాన్యమశిష్టాజవిదోరథం గజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ ఆత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేములవాడ నియోజకవర్గంలో రెండో ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కాబట్టి గృహప్రవేశం జరిగింది. మొదటి ఇల్లు కోనరావుపేట మండలం గొల్లపల్లి దగ్గర. ఈరోజు ఈ కత్లాపూర్ మండలంలో మొదటిది, నియోజకవర్గంలో రెండో ఇల్లు, కత్లాపూర్ మండలంలో మొదటి ఇల్లు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కాబట్టి ఈ మంచి రోజు నాడు వారు గృహప్రవేశం చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా వెంట వెంటనే నిర్మాణాలు, ఇంటి నిర్మాణాలు చేసుకుని ఆ సొంతింటి కల నెరవేర్చుకుని ఆ ఇంట్లో ఉండాలని, ఉంటారని ఈ సందర్భంగా ఆశిస్తాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గృహ నిర్మాణ శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎవరికైతే ఇల్లు లేదో వారందరూ కూడా ఇంటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని ఇచ్చిన హామీ మేరకు వేముల నియోజకవర్గంలో 3,500 మందిని గుర్తించి పేదవారిని 5-5 లక్షల రూపాయలు మంజూరు చేసిన క్రమంలో ఇప్పుడే ఈరోజు సిరికొండ గ్రామంలో మన నూతన గృహప్రవేశానికి సంబంధించింది మంచి రోజు. వారి ఇంట్లో ప్రవేశించిన సందర్భంలో వచ్చి వారి శుభాకాంక్షలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చెప్పిన సందర్భంలో ఇప్పటికే ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు కూడా మా ఖాతాలో పడ్డాయని చెప్పని లబ్ధిదారులు సంతోషంగా చెప్పుకున్న క్రమంలో వారు ఒక మాట అంటున్నారు, నా లైఫ్లో నేను ఇంటి నిర్మాణం అవుద్దని అనుకోలేదు, ఇల్లు నాకు వస్తుందని చెప్పి కడతాను కలలు కూడా ఊహించలేని చెప్పాలి. అంటే సొంతింటి కల నిజం చేసేటువంటి సందర్భం ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్లో జరిగిందనడానికి పేదవారి కళ్ళల్లో ఆనందమే కనిపిస్తుంది. ఇప్పటికీ నియోజకవర్గంలో గొల్లపల్లి దగ్గర కూడా ఒక పేదవాళ్ళు ఇండ్లు నిర్మాణం చేసుకుని ఇళ్ళలో పోయినప్పుడు కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ మేము పాత ఇంట్లో ఉండే వాళ్ళం, కోల్పోయిన ఇంట్లో పాములు తేలు వచ్చేటివి మేము కూడా ఊహించలేము. ఈ విధంగా అనేక మంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలను గుర్తించి వారికి ఇంటి నిర్మాణానికి నిధులు మంజూరు చేయడమే కాకుండా వారి సొంతింటి కలను నెరవేర్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకుందన్న మాట సందర్భంగా మీకు తెలియజేస్తూ, అసలు ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల రాజ్యం. గతంలో గరీబీ అంటే నినాదం తీసుకుని వచ్చింది, కూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చింది, పోడు భూములు పంపిణీ చేసింది, రాజ్యపాలన రద్దు చేసింది, బ్యాంకులు జాతీయకరణ చేసింది, పనికి హామీ ఆహార పథకం తీసుకుని వచ్చి ఉపాధి హామీ, ఈ విధంగా అనేక పేదలకు ఉపయోగపడే కార్యక్రమం తీసుకొచ్చింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా చెప్పే మేము ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వం 2018లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్ పేరు చెప్పి సంక్షేమం ద్వారా గెలిచినటువంటి ఏ ఒక్క ఊర్లో కూడా డబుల్ బెడ్రూమ్ లేదు. నేను గత ఎన్నికలప్పుడు ఒక సవాల్ విసిరి బీఆర్ఎస్ పార్టీ, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపించండి, మేము ఓటు అడగం. అదే డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తే మీరు ఓటు అడుక్కుంటుంటారా అని. ఆ సవాల్ వాళ్ళు ముందు రాలేదు. ఎందుకంటే ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ లేవు. ఈరోజు మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అంటే ఆనాటి ఇందిరమ్మ ఇల్లే 2014 కంటే ముందు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అంటే పేదవారి కళ్ళలో ఆనందం, సంతోషం కనిపిస్తుంది ఈ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణాల వల్ల అని చెప్పి అనమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఇందిరమ్మ ఇల్లు పేదవారికి ఒక గూడు. ఈ ఇందిరమ్మ నిర్మాణం వెనుక కూడా అనేక మందికి ఉపాధి దొరికింది. ఈరోజు కూలీలకు, సుతారులకు, దుకాణదారులకు అంటే అనేక మందికి పని కూడా కల్పించినటువంటి సందర్భం ఈరోజు ఇక్కడ మనకు కనిపిస్తుందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ నూతన గృహప్రవేశ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. పేదవారందరికీ కూడా ఇంకా ఈ గ్రామంలో 25 మంది నిర్మాణం చేస్తున్నారు. ఈ సిరికొండ గ్రామంలో 25 మంది గృహ నిర్మాణం చేస్తున్నామని చెప్తున్నారు. వారందరికీ కూడా సొంతింటి కల నెరవేరబోతుంది. ఇంకా ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ముందుకు వచ్చి గూడు లేని వారు, ఇల్లు లేని వారు ముందుకు వస్తే వారికి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట సందర్భంగా తెలియజేస్తాము.